అన్ని ఏ టు జెడ్ ఆధారాలతోటి మేము రంగనాథ్ సార్ దగ్గర అప్రోచ్ అయితే రెండు రోజులలో మేము డిమాలిష్ చేస్తాం, మీరు సప్పుడు చేయక నిమ్మలంగా ఉండరు అని ఒక అనే వరకు చాలా సంతోషం అనిపించింది.
ఉమ్.
మాలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు ఏదైతే నమ్మకం ఉండే మాకు న్యాయం జరుగుతుంది మైనార్టీలకు అని ఒక ఉద్దేశం చాలా ఉండే సార్, అది ఈరోజు నెరవేరింది.
ఉమ్.
ఆఫీసర్ రంగనాథ్ సార్ గారు ఒక నార్మల్ వ్యక్తి పోయినా కూడా ఒక ఐదు నుంచి పది నిమిషాలు కూర్చొని వాళ్ళ సమస్య మొత్తం విని ఇది అవుతుంది ఇది కాదు అని అవుతుంది అంటే ఆఫీసర్లను పిలిచి అప్రోచ్ కమ్మంటున్నాం, కాదంటే పంపించేస్తారు.
బట్టి రిజల్ట్
రిజల్ట్ వెంబడే ఉంది. అంటే మీడియా కూడా ఎట్లయిందంటే ఈరోజు ఈ కూలగొట్టింది బలిసినోని ప్రాపర్టీ, గరీబోడు ఎవరు లేడు. ఇలా కార్పొరేటర్లు ఇప్పుడు కూడా ఉన్న కార్పొరేటర్లు దీని మీద కనుబడి ఈ ఉన్న స్థా ఈ స్థానికంగా ఉన్న ఈ గవర్నమెంట్ ఏదైతే ముస్లిం క్రిస్టియన్లకు ఉన్న ల్యాండ్ని ఆక్యుపై చేసుకున్నారు వాళ్ళు.
ఉమ్. మొత్తం చూపెట్టండి అంతా. ఆ.
సర్వే నెంబర్ పన్నెండు వేసుకొని డాక్యుమెంట్ పన్నెండు ప్రకారమే చేసుకున్నారు.
ఉమ్.
సరేలే మా
ఏ సర్వే మరి ఒకటి కదా, పన్నెండు ఎట్లా అవుతుంది?
వాళ్ళు వేసుకున్నారు, గవర్నమెంట్ వాళ్ళది, వాళ్ళు సృష్టించింది.
వాళ్ళు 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 సృష్టించారు. ఉమ్.
మేము పోరాటం చేసినాం, వంద రోజులు దీక్షలు చేసినాం, ధర్నాలు చేసినాం, ఈ ల్యాండ్ని పోరాటం చేసినాం.
ఉమ్.
ముగ్గురు చనిపోయారు పెద్ద మనిషి క్రిస్టియన్ హార్ట్ అటాక్ తోటి.
ఉమ్.
రీసెంట్లీ రెండు రోజుల కింద మా పోరాటంలో ఒక మెయిన్ పర్సన్ దానమయ్య అని పెద్ద మనిషి చనిపోయాడు.
ఉమ్. ఉమ్.
చీఫ్ మినిస్టర్ గారికి మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం. రంగరాజ రంగరాజన్ సార్ గారు ఎంతో శ్రద్ధగా మరి మాపై ఉంచి మరి ఐదు నెలల నుంచి పోరాడుతున్న విధానాన్ని ఈరోజు క్రియారూపంగా దాల్చినాడు.